అందరికీ నమస్కారం. ముఖ్యంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి మరియు గురుమాత స్వర్ణమాల అమ్మగారికి నా శతకోటి పాదాభివందనాలు. అసలు ఈ ఈ ధ్యానంలోకి రావడం మేము చాలా అదృష్టం చేసుకున్నాము. గత మూడు సంవత్సరాలుగా కడ్తాల్కి వెళ్తుంటాం ప్రతి సంవత్సరము. మనకు ఒక అమ్మగారి ఇంటికంటే ఎక్కువగా ఉంటుంది అక్కడికి వెళ్తే. అక్కడ అక్కడ చాలా ఆప్యాయంగా అందరూ చాలా, మనం ఎవ్వరికి పరిచయం లేకపోయినా సరే కానీ అందరి మొహంలో నవ్వు మొహం నవ్వుతూ పలకరించి ఆహ్వానిస్తుంటారు. ఒక సిస్టమేటిక్గా భోజనాలు భోజనాల దగ్గర కానీ అన్ని రకాల భోజనాలు, టిఫిన్లు, రోజు ఒక స్వీట్ కూడా ఉంటుంది. చాలా షడ్రుచులతోటి భోజనం చాలా ఆప్యాయంగా మన అమ్మ వడ్డించినట్లు వడ్డిస్తుంటారు. వాళ్ళందరూ సేవ చేసే వాళ్ళే, ఎవ్వరు కూడా ఎంత విసుక్కోకుండా నవ్వు మొహంతో మనకు మంచిగా వడ్డిస్తుంటారు. ఇంకా ఎంత లక్ష మందికి భోజనాలు జరుగుతుంటాయి, ఇంత సిస్టమేటిక్గా అసలు ఎక్కడ కూడా ఏ ఆటంకం లేకుండా ఎప్పుడు మనము మధ్యాహ్నం వెళ్ళినా, రెండు గంటలకు వెళ్ళినా, మూడు గంటలకు వెళ్ళినా, మధ్యరాత్రి వెళ్ళినా కానీ భోజనాలు ఉంటాయి అన్నమాట. అసలు అక్కడ ఏ విధమైన ఆటంకం ఉండదు, అంత మంచిగా ఉంటుంది. అక్కడ ఎనర్జీ కూడా చాలా ఎనర్జీ ఉంటుంది. పిరమిడ్లో ధ్యానం చేయడం వల్ల చాలా అద్భుతమైన శక్తి వస్తుంది. మనం ఇక్కడ సంవత్సరం మెడిటేషన్ మనం సంవత్సరానికి సరిపోయే పదకొండు రోజులలోనే మనకు అంత శక్తి వస్తుంది. పిన్ డ్రాప్ సైలెన్స్ పిరమిడ్లో అసలు ఇంత శబ్దం అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ధ్యానం చేయడము. ఒక్కసారి మీరు వచ్చి ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేయండి, ఎనర్జీ కూడా చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళకి వస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అందరు తప్పక రావాలి, మన ధ్యాన జగత్ కావాలి, ధ్యాన శాకాహార జగత్ కావాలి అనేది ముఖ్యమైన పత్రీజీ గారి యొక్క ఆశయము. అన్ అంత నిర్విరామంగా మొత్తం పిరమిడ్ మాస్టర్లు అందరూ చాలా అద్భుతంగా వర్క్ చేస్తూ దీన్ని నడిపిస్తున్నారు. ఆ శక్తి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి వచ్చి చూడండి మాస్టర్స్ అందరూ. Thank you very much.